వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రెండు రాష్ట్రాలు, యాభై తొమ్మిది జిల్లాలు, రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాలు, ఒక వెయ్యి రెండు వందల తొంభై ఒక్క మండలాల్లో తెలుగు రాష్ట్రాల్లో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రానున్న May, June, July, August, September నెలల్లో వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? ఒక పక్కన అకాల వర్షాలు, మరొక పక్కన నైరుతి ఋతుపవనాలు, ఇంకొక పక్కన అల్పపీడనాలు, వాయుగుండాలతో ప్రధాన నగరాల్ని ముంచెత్తే అవకాశం ఏమైనా ఉందా? రాష్ట్రంలో ఉన్న రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? అసలు ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది? నైరుతి ఋతుపవనాలు ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది? ఎండల తీవ్రత మే నెలలో కొనసాగే అవకాశం ఉందా లేదా అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్ అయితే చూద్దాం. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే మే పదమూడవ తారీఖు ఈ రోజు కూడా మనం చూసుకుంటే రాయలసీమ, తెలంగాణతో పాటుగా ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలో పలు ప్రాంతాల్లో సాయంత్రం రాత్రి సమయంలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాన్ని మనం చూసే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. కాబట్టి రాయలసీమలో నిన్న చాలా చోట్ల, తెలంగాణలోని హైదరాబాద్ నగరంతో పాటుగా చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఉత్తరాంధ్రలో చూడటం జరిగింది. ఈ రోజు కూడా సాయంత్రం రాత్రి సమయంలో వరుణ గర్జన చూసే అవకాశం అయితే ఉంది. ఇక మే నెలలో మనం చూసుకుంటే మే పద్నాలుగు నుంచి మే ఇరవై ఆరు వరకు కూడా చాలా ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు తన ప్రతాపం చూపిస్తే సాయంత్రం రాత్రి సమయంలో భారీ ఈదురుగాలు, ఉరుములు, మెరుపులు, అక్కడక్కడ వరగళ్లతో విరుచుకుపడే అవకాశం అయితే ఉంది వర్షాలు. ఇక ముఖ్యంగా మే ఇరవై ఆరు నుండి ముఖ్యంగా జూన్ నాలుగో తారీఖు మధ్యలో మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నైరుతి ఋతుపవనాలు అయితే ప్రవేశించే అవకాశం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి అయితే ఉంది. ముఖ్యంగా ఇవి ఇటు రాయలసీమలోని ముఖ్యంగా సూళ్లూరుపేట వైపుగా ముందుగా ప్రవేశించే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ నెల చివరి వారం లేదా జూన్ మొదటి వారానికి ఈ సంవత్సరం అయితే నైరుతి ఋతుపవనాలు ప్రవేశించే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ మే చివరి వారంలో ఒక అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా జూన్ మొదటి నుంచి కూడా మనకి అల్పపీడనాల తాకిడి అయితే పెరగబోతుంది. జూన్ నెలలో ఒక అల్పపీడనం లేదా రెండు అల్పపీడనాలు ఏర్పడే అవకాశం అయితే ఉంది. జూలై నెలలో ఒక అల్పపీడనం నుంచి మూడు అల్పపీడనాల వరకు మనకి ఉత్తర మధ్య బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం అయితే ఉంది. అలాగే ఒక వాయుగుండం నుంచి రెండు వాయుగుండాల వరకు మనకు ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఆగస్ట్ నెలలో మనకి రెండు అల్పపీడనాల నుండి ఐదు అల్పపీడనాల వరకు ఏర్పడే అవకాశం అయితే ఉంది. అలాగే ఒక వాయుగుండం నుంచి మూడు వాయుగుండాల వరకు మనకి ఉత్తర బంగాళాఖాతం, మధ్య బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం అయితే ఉంది. అలాగే సెప్టెంబర్ నెలలో మనకి రెండు అల్పపీడనాల నుండి నాలుగు అల్పపీడనాల వరకు ఏర్పడే అవకాశం అయితే ఉంది. అలాగే ఒక వాయుగుండం నుండి మూడు వాయుగుండాల వరకు మనకి సెప్టెంబర్ నెలలో ఉత్తర మధ్య బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం అయితే ఉంది. మనకి ఎప్పుడైతే నైరుతి ఋతుపవనాలు ప్రవేశిస్తాయో బంగాళాఖాతంలో అల్పపీడనాలు ఏర్పడటానికి కానీ వాయుగుండాలు ఏర్పడటానికి కానీ పూర్తిగా కూడా ఒక శక్తి అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. మనకి జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ నెలల్లో, మే నెలల్లో తక్కువగా అల్పపీడనాలు ఉంటాయి. కానీ మనం చూసుకుంటే జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో అత్యధికమైన అల్పపీడనాలు ఉత్తర బంగాళాఖాతంలో, మధ్య బంగాళాఖాతంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏర్పడే అవకాశాలు కానీ సూచనలు కానీ అధికంగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఈ అల్పపీడనాల ప్రభావంతో, వాయుగుండాల ప్రభావంతో మనకి ఏపీ, తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో విస్తారమైన వర్షాలు, అక్కడక్కడ వరదలను కూడా చూసే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే మే నెల వ్యాప్తంగా కూడా రాయలసీమ, తెలంగాణ అలాగే మధ్యాంధ్ర జిల్లాల్లో వర్షాలు తీవ్రంగా ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే పదిహేనో తారీఖు, పదహారో తారీఖు ముఖ్యంగా మధ్యాంధ్ర జిల్లాలు విజయవాడ వైపుగా కానీ, గుంటూరు వైపుగా కానీ, ఖమ్మం వైపుగా కానీ, కాకినాడ వైపుగా కానీ, ఏలూరు వైపుగా అత్యధికమైన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే రానున్న రెండు వారాల పాటు తెలుగు రాష్ట్రాల్లో మే నెలలో వర్షాలు విధ్వంసం, భారీ ఈదురుగాలు, చాలా చోట్ల పిడుగుల వల్ల ప్రాణ నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. ప్రజలందరూ కూడా అలర్ట్ గా ఉండండి. ఇక జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో ఈ నాలుగు నెలల్లో ఎక్కడెక్కడ అధిక వర్షం పడే అవకాశం ఉంది, ఎక్కడెక్కడ వరదలు వచ్చే అవకాశాలు సూచనలు ఉన్నాయి అనే దాని గురించి మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి అత్యధికంగా జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో మనకి మధ్యాంధ్ర జిల్లాల్లో తీవ్రమైన వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. పల్నాడు జిల్లా కానీ, కృష్ణా జిల్లా కానీ, ఎన్టీఆర్ జిల్లా కానీ, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో తీవ్రమైన వర్షాలు వచ్చే అవకాశం అయితే ఉంది జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో. అలాగే అక్కడక్కడ వరదల తాకిడి అయితే ఉండే అవకాశం అయితే ఉంది. విజయవాడ పరిసర ప్రాంతాలు, అలాగే ఏలూరు పరిసర ప్రాంతాలు, కాకినాడ నగర పరిసర ప్రాంతాలు మనకి ఈ నాలుగు నెలలు అత్యధికమైన వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇక మరొక పక్కన ఉత్తరాంధ్ర జిల్లాలు ముఖ్యంగా ఇటు అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లా కానీ, గుంటూరు జిల్లా కానీ, ప్రకాశం జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాల్ని మనము వచ్చే నాలుగు నెలల్లో నైరుతి ఋతుపవనాల సమయంలో చూసే అవకాశాలు స్పష్టంగా అయితే ఉన్నాయి. ఇక నెల్లూరు జిల్లా కానీ, తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లాల్లో తక్కువ వర్షాన్ని మనము జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్లో చూసే అవకాశం అయితే ఉంది. ప్రకాశం జిల్లాలోని సముద్ర తీర ప్రాంతాల్లో కూడా మనం జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో తక్కువ వర్షపాతం చూసే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన రాయలసీమ జిల్లాలోని కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే సత్యసాయి, అనంతపురం జిల్లా, కడప జిల్లా కానీ అన్నమయ్య జిల్లాలో సరిపడినంత వర్షాలు అక్కడక్కడ కొంచెం ఎక్కువగానే వర్షాలు చూసే అవకాశం ఉంది. మే నెలలోనే తీవ్రమైన వర్షాల్ని ఉమ్మడి అనంతపురం జిల్లా కానీ కర్నూలు జిల్లాలో ఖచ్చితంగా చూసే అవకాశాలు స్పష్టంగా అయితే ఉన్నాయి. ఇక రాయలసీమలో మాత్రం మనం చూసుకుంటే మే నెలలో అత్యధికమైన వర్షాల వల్ల చాలా చెరువులు నిండే అవకాశం అయితే ఉంది. భూగర్భ జలాలు పెరిగే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. ముఖ్యంగా మాత్రం నైరుతి ఋతుపవనాల సందర్భంలో మధ్యాంధ్ర జిల్లాలో ఉమ్మడి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో తీవ్రమైన వర్షాన్ని మనం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కువగా ఈ సంవత్సరం ఏపీ తెలంగాణ బోర్డర్ ప్రాంతాల్లో ఎక్కువగా ఏపీలో చాలా చోట్ల అల్పపీడనాలు, వాయుగుండాల ప్రభావంతో జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. గోదావరికి పూర్తిగా కూడా వరద ముప్పు అయితే జూన్ నెలలో అయితే మెల్లిగా మొదలవుతుంది. జూన్ చివరి వారానికల్లా గోదావరి కూడా ఉధృతి పెరిగే అవకాశం అయితే ఉంది. జూలై నెల అలాగే ఆగస్టు నెల, సెప్టెంబర్ నెలలో గోదావరి ప్రవాహం కూడా పెరిగే అవకాశం ఉంది. అక్కడక్కడ వరదలు కూడా చూసే అవకాశం ఉంది. మరొక పక్కన శ్రీశైలం వైపుగా కూడా నీళ్లు పూర్తిగా కూడా జూన్ నుంచి కూడా పెరుగుదల ఉండే అవకాశం ఉంది. శ్రీశైలం డ్యామ్ కూడా జూన్ నెల లేదా జూలై నెలలో నిండే అవకాశాలు ప్రస్తుతానికైతే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సమృద్ధిగానే వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. భారీ అల్పపీడనాలు, వాయుగుండాలు ముంచెత్తే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో ఈ సంవత్సరం అత్యధికమైన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. May, June, July, August, September నెలల్లో ముఖ్యంగా తీవ్రమైన వర్షాలు హైదరాబాద్ నగరాన్ని ముంచెత్తే అవకాశం ఉంది. చాలా ప్రాంతాల్లో మనం హైదరాబాద్ నగరాల్లో పూర్తిగా కూడా వరదలను కూడా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ, నల్గొండ జిల్లా కానీ, మహబూబ్ నగర్ జిల్లా, అలాగే మెదక్ జిల్లాతో పాటుగా ఇటు నిజామాబాద్ జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు వరంగల్ జిల్లాలో తీవ్రమైన వర్షాల్ని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ సంవత్సరం చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఖమ్మం జిల్లా, నల్గొండ, వరంగల్ జిల్లాల్లో, నిజామాబాద్, హైదరాబాద్ ఈ జిల్లాల్లో తీవ్రమైన వర్షాలు మనం చూసే అవకాశం జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెలల్లో అయితే ఉంది. అలాగే మహబూబ్ నగర్ జిల్లాలో కొంత మేరకు తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, ఇటు మెదక్ కానీ, ఇటు కరీంనగర్ జిల్లాలో విస్తారమైన వర్షాలు మనము అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్ల ప్రభావంతో చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్ గా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ సంవత్సరం సమృద్ధిగానే వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. మే నెలలో భారీ ఎండలు ఉదయం మధ్యాహ్నంలో ఉన్నప్పటికీ సాయంత్రం రాత్రి సమయంలో వరుణ గర్జన, భారీ వర్షాలు, ఈదురుగాలు విధ్వంసంతో వర్షాలు కొనసాగే అవకాశం ఉంది. జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో ఉత్తర మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిపోయే భారీ అల్పపీడనాలు, వాయుగుండాలు, అలాగే నైరుతి ఋతుపవనాల ప్రభావంతో చాలా చోట్ల వర్షాల విధ్వంసం కొనసాగే అవకాశం, చల్లటి వాతావరణం ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే పలు ప్రాంతాల్లో, ముఖ్యంగా మనం చూసుకుంటే ఏలూరు కానీ, కాకినాడ, రాజమండ్రి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో ఈ సంవత్సరం కొన్ని ప్రాంతాల్లో రాయలసీమలో కూడా వరదల్ని చూసే అవకాశాలు స్పష్టంగా అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా రానున్న రోజుల్లో వర్షాల గురించి ఎప్పటికప్పుడు కూడా మినిట్ టు మినిట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేయలేనప్పటికీ కూడా ఖచ్చితంగా సమయం ఉన్న సందర్భంలో మీ అందరికీ ప్రతిరోజు కనీసం ఒకటి లేదా రెండు వీడియోల ద్వారా రైతులందరినీ అప్రమత్తత చేసి ప్రజలందరినీ హెచ్చరికలు చేసి పూర్తిగా కూడా కోట్లల్లో ప్రాణ నష్టాన్ని, అలాగే ఆస్తి నష్టాన్ని, పంట నష్టాన్ని పూర్తిగా ఆపే ప్రయత్నం అయితే తప్పకుండా చేయటం జరుగుతుంది. మీ అందరి అభిమానానికి, దీవెనలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రెండు సంవత్సరాలుగా రైతులకి, ప్రజలకు కొన్ని కోట్ల రూపాయల ఆస్తి నష్టాన్ని, అలాగే వందల ప్రాణ నష్టాన్ని అయితే తగ్గించడం జరిగింది. ఇప్పటి వరకు జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ నెలల్లో పడిన వర్షాలు ఒక లెక్క, May, June, July, August, September, October, November, December నెలలో పడబోయే వర్షాలు మరొక ఎత్తు. తెలుగు రాష్ట్రాలను అయితే వర్షాలు ఈ సంవత్సరం ముంచెత్తే అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరు కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.